బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఒకటో వచనం వరకు సావధానంగా వినండి. ఒక దూత సూర్యబింబములో నిలిచి ఉండడం చూచాను. అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి అన్నాడు, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండే వారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి మాంసమును తినటానికి దేవుని గొప్ప విందుకు ఆకాశమధ్యమందు ఎగురుతున్న సమస్త పక్షులను పిలిచాడు. మరియు ఆ గుర్రముల మీద కూర్చున్న వానితో, ఆయన సేనతో యుద్ధము చేయడానికి ఆ క్రూర మృగము, భూరాజులు, వారి సేనలు కూడి ఉండగా చూచాను. అప్పుడు ఆ మృగము దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరచిన అబద్ధ ప్రవక్త పట్టబడి వారిద్దరూ గంధకముతో మండే అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడ్డారు. కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధించబడ్డారు. వారి మాంసమును పక్షులన్నీ కడుపార తిన్నాయి. శ్రోతలు వింటున్నారా? తెల్లగుర్రమెక్కిన వాని వస్త్రములు రక్తములో ముంచబడినట్లున్నాయి. అతని వస్త్రము మీద, అతని తొడ మీద పేరు రాయబడి ఉందని, ఆ పేరు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని గత పాఠంలో చెప్పుకున్నాము. ఆయన వస్త్రము రక్తసిక్తమైనది, రక్తములో ముంచబడినట్లున్నది. ఆయన ద్రాక్ష తొట్టిని తొక్కి వచ్చాడు. ఆ ద్రాక్ష మద్యపు తొట్టి దేవుని మహోగ్రతకు సంకేతం. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు, రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వస్తున్న ఇతడెవరు? శోభిత వస్త్రము ధరించిన వాడై గంభీరముగా నడుస్తూ బొస్రా నుండి బలాతిశయముతో వస్తున్న ఇతడెవరు? నీతిని బట్టి మాట్లాడుతున్న నేనే, రక్షించడానికి బలాఢ్యుడనైన నేనే. నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమిటి? నీ బట్టలు ద్రాక్షగానుకలు తొక్కుతున్న వాని బట్టల వలె ఉన్నాయేమిటి? ఒంటరిగా ద్రాక్షగానుగను తొక్కాను, జనములలో ఎవడూ నాతో కూడా ఉండనే లేదు. కోపగించుకొని వారిని తొక్కాను, రౌద్రము చేత వారిని అణగదొక్కాను. వారి రక్తము నా వస్త్రముల మీద చిందింది, నా బట్టలన్నీ డాగులే. పగ తీర్చుకునే దినము నా మనసుకు వచ్చింది.
విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉన్నది. నేను చూచి ఆశ్చర్యపడ్డాను. సహాయము చేసేవాడొక్కడూ లేడు, ఆదరించేవారెవరూ లేరు. కావున నా బాహువే నాకు సాయం చేసింది, నా ఉగ్రత నాకు ఆధారమైంది. కోపము కలిగి జనములను తొక్కివేశాను, ఆగ్రహపడి వారిని మత్తిల్ల చేశాను, వారి రక్తమును నేలపై పారబోశాను. ఇదంతా యేసు రెండో రాకడ సందర్భం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలోని వర్ణన అంతా ఇదే. తెల్లగుర్రమెక్కినవాడు యేసుక్రీస్తే. ఆయన తీర్పు తీర్చడానికి వస్తాడు, రాబోతున్నాడు. కీర్తనలు రెండు ఆరు నుండి తొమ్మిదో వచనం వరకు ఆయన పరిపాలన వర్ణించబడింది. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుణ్ణి చేస్తున్నాను. కట్టడను నేను వివరిస్తాను. యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చాడు, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను. నన్నడుగు, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతాల వరకు సొత్తుగాను ఇస్తాను. ఇనుపదండముతో నీవు వారిని నలగ్గొడతావు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్కచెక్కలుగా పగలగొడతావు. ఆయన మొదటి రాకడలో సాత్వికం, రెండో రాకడలో ఉగ్రత. గొర్రెపిల్ల సాత్వికం ఎంత గొప్పదో ఆయన ఉగ్రత కూడా అంత తీవ్రమైనది. ఆయన దేవుని గొర్రెపిల్ల. తెల్లగుర్రమెక్కిన ఆయన వెంట పరలోక దూతల సమూహం కదిలింది. పరలోకమంతా ఆయన చెప్పుచేతల్లోనే ఉంది. దూతలందరూ ఆయన ఆజ్ఞకు లోబడే ఉంటారు. ఇప్పుడు హార్మెగొద్దోను యుద్ధం ప్రకటించబడుతోంది. ఆకాశమధ్యమందు ఎగిరే ఓ పక్షుల్లారా రండి, దేవుని గొప్ప విందుకు కూడి రండి. శ్రోతలు, లోక చరిత్రలో ఇదే చిట్ట చివరి మహాసంగ్రామం. ఎలాంటి విందు ఇది? ఆకాశ పక్షులు వచ్చి పీనుగ పెంటను కడుపార తింటాయి. శరీరానుసారమైన బ్రతుకుతో దేవునికి విరోధులై దేవుని చిత్తమును నిరోధించే వారి శవాలను పక్షులు పీక్కు తింటాయి. అది గొప్ప దేవుని విందు. ఈ పక్షి అతిథులకు వడ్డించబడే మాంసం ఎవరిది? ఆర్మెగద్దోనులో హతులైన వారి కళేబరాలు. రాజులు, సహస్రాధిపతులు, బలిష్ఠులు, గుర్రాలు, ఆశ్వికులు, స్వతంత్రులు, దాసులు, కొద్దివారు, గొప్పవారు, వీరందరి మాంసం, రకరకాల మాంసం, నరమాంసం, పశుమాంసం. ఈ విందుకు ఆహ్వానమిచ్చిందెవరు? సూర్యబింబమందు నిలిచి ఉన్న ఒక దూత.
గొప్ప శబ్దంతో ఈ దూత ఆర్భాటంతో ఈ విందు ప్రకటన చేస్తున్నాడు. ఇప్పుడు నరకము తెరువబడింది. క్రూర మృగము భూరాజులు ఒకటై గుర్రము మీద కూర్చున్న వానితో ఆయన సేనతో యుద్ధం చేయడానికి తలపడ్డారు. మృగము అబద్ధ ప్రవక్త ప్రాణాలతోనే గంధకముతో మండే అగ్నిగుండములో పడద్రోయబడ్డారు. ఈ అబద్ధ ప్రవక్త మోసగాడు. మృగము ఎదట సూచక క్రియలు చేస్తాడు. మృగపు ముద్రగలవారిని, మృగ ప్రతిమకు నమస్కారము చేసిన వారిని ఈ అబద్ధ ప్రవక్త మోసగించాడు. మృగము, అబద్ధ ప్రవక్త వీరిద్దరే కాదు, కడమవారు హతులయ్యారు. గుర్రము మీద కూర్చున్న వాని నోటిలో నుండి ఒక ఖడ్గము బయలువెడలి వారిని వధించింది. అంతా పీనుగు పెంట, ఆకాశ పక్షుల పంట. పక్షులు ఈ శవాలపై వాలి ఆ మాంసాన్ని కడుపార తిన్నాయి. ఇది మహాభయంకరమైన సన్నివేశం. ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు యుద్ధవీరుడై సాక్షాత్కరిస్తున్నాడు. ఆయన తెల్లగుర్రమెక్కి ఉన్నాడు. ఆయన సైనికులు కూడా శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకున్నవారు. వారికందరికీ తెల్లని గుర్రాలున్నాయి. వారు యేసుక్రీస్తునే వెంబడిస్తున్నారు. ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గం బయలువెడలుతోంది. ఆయన ఇనుపదండముతో వారి నేలుతాడు. ఆయన మద్యపు తొట్టి తొక్కుతాడు. మద్యపు తొట్టి అంటే దేవుని తీక్షణమైన ఉగ్రత. సర్వాధికారి అయిన దేవుని ఉగ్రత అనే మద్యపు తొట్టి అది. ఆయన వస్త్రము మీద, ఆయన తొడ మీద ఏమి రాసి ఉంది? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. మత్తయి శుభవార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై మూడో వచనంలో ప్రభు అన్నాడు, పేతురు, నీ కత్తి వరలో పెట్టేయి. నువ్వు ఏమనుకుంటున్నావు? ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేనా? నేనే వేడుకుంటే ఆయన పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడా? దీనిని బట్టి ప్రభువు సైన్యం ఎంత పెద్దదో మనం గ్రహించవచ్చు. అది పరలోక దూతల సైన్య సమూహం. ఆయన నోటిలో నుండి రెండంచుల పదునైన ఖడ్గం వెలువడుతోంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదహారో వచనం, యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం. తన వాగ్దండము చేత లోకాన్ని కొడతాడు, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపుతాడు. ఆయన దేవుని ఉగ్రత అనే మద్యపు తొట్టి త్రొక్కగా దాన్ని తాగి శత్రువులు ఒక్క పెట్టున నాశనమవుతారు.
ఆయన యుద్ధపు దుస్తులపై రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని రాసి ఉంది. అది అందరూ చదువగలరు. ఆయన తొడమీద కూడా ఇదే బిరుదం రాయబడి ఉంది. తొడమీది ఈ రాతే వస్త్రములో గుండా కనిపిస్తోంది. ఆయన పరిపాలకులకు పరిపాలకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఈ అధ్యాయంలో క్రీస్తు శత్రువులకు పట్టే దుర్గతి వర్ణించబడింది. యెహెజ్కేలు గ్రంథంలోని చిత్రపటమే ఇది. గోగు మాగోగు బలగమంతా హతమైన వైనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిదో వచనం వరకు. సకల జాతుల పక్షులకు, భూమృగములకు అన్నిటికీ ఈ సమాచారము తెలియచెయ్యి. నేను మీ కొరకు వధించే బలికి నలుదిక్కుల నుండి కూడిరండి. ఇశ్రాయేలీయుల పర్వతముల మీద ఒక గొప్ప బలి జరుగుతుంది. మీరు మాంసం తింటారు, రక్తం తాగుతారు. బలాఢ్యుల మాంసం తింటారు, భూపతుల రక్తమును, బాషానులో కొవ్విన పొట్టేళ్ల యొక్క, గొర్రెల యొక్క, మేకల యొక్క, కోడెల యొక్క రక్తం తాగుతారు. నేను మీ కొరకు బలి వధించబోతున్నాను. మీరు కడుపార కొవ్వు తింటారు, మత్తు కలిగేటంతగా రక్తం తాగుతారు. ప్రకటన పదమూడో అధ్యాయంలోని సంగతులే చాలా వరకు పంతొమ్మిదో అధ్యాయంలో చెప్పబడినవి. దేవునికి వ్యతిరేక శక్తులు ఏకమై యుద్ధానికి సన్నద్ధమవుతాయి. ఇదే హార్మెగిద్దోను యుద్ధం. ఈ యుద్ధంలో క్రీస్తే విజేత. అంత్యక్రీస్తు అతని అనుయాయులు అగ్నిగంధకాల మంటలో పడద్రోయబడతారు. వారికి అంతిమ తీర్పు అమలుపరచబడింది. మృగము, అబద్ధ ప్రవక్త చిట్ట చివరి వరకు దేవుణ్ణి ఎదిరిస్తూనే ఉన్నారు. వారు దేవుని కుమారునితో యుద్ధానికి సాహసిస్తున్నారు. ఇది దుస్సాహసం. సింహాసనాసీనుడైన దేవుడు వీరి మూర్ఖత్వమును చూచి నవ్వుతున్నాడు. దేవునికి విరోధముగా రూపొందించబడిన ఏ ఆయుధమూ వర్ధిల్లదు. మృగానికి, అబద్ధ ప్రవక్తకు, వీరితో చేరిన భూరాజులకు ఎలాంటి గతి పట్టిందో చూచారా? అగ్నిగంధకాల సరస్సు ఊహ కాదు, వాస్తవం. నరకం వాస్తవం. అందలి అగ్నిగంధకాలు మహావాస్తవికమైనవి. అందులో అణుమాత్రము సందేహం లేదు. ఆయన నోటి నుండి వెలువడే ఖడ్గం దేవుని వాక్యమే. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, దేవుని వాక్యము సజీవమై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించేటంత మట్టుకు దూరుతూ హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తున్నది.
ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేడో వచనం, రక్షణ అనే శిరస్త్రాణమును దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించుకొనండి. యేసు నోటి నుండి వెలువడిన మాట ఖడ్గమే. ఈ ప్రపంచాన్ని సృజించింది ఆయన మాటే, ఆయన వాక్యమే. మనలను రక్షించింది ఆయన నోటి వాక్యమే. యుగ సమాప్తియందు దుష్టులను దుష్టత్వాన్ని సంహరించేది ఆయన నోటి వాక్య ఖడ్గమే. దేవునికి స్తోత్రం. కీర్తనలు ముప్పై మూడు ఆరు తొమ్మిది వచనాలు. యెహోవా వాక్కుచేత ఆకాశములు కలిగాయి, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగింది. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమే అయింది. ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడింది. యేసు ప్రభువు అరణ్యములో సైతానుతో ద్వంద్వయుద్ధం చేస్తూ దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమునే ప్రయోగించాడు. దేవుని వాక్యములో ఈలాగు రాసి ఉంది అని ప్రభువు మూడుసార్లు చెప్పాడు. శోధకుణ్ణి జయించాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? పంతొమ్మిదో అధ్యాయం హల్లెలూయా నినాదంతో మొదలవుతుంది. ప్రభువును స్తుతించండి, హల్లెలూయా. రక్షణ, మహిమ, ప్రభావములు మన దేవునికే చెల్లుతాయి. ఆయన తీర్పులు సత్యములు, న్యాయములు. ప్రకటన పద్దెనిమిదో అధ్యాయం ఇరవయో వచనంలోని ప్రకటన, పరలోకమా, పరిశుద్ధులారా, అపుస్తలులారా, ప్రవక్తలారా, ఆనందించండి. మీకు కలిగిన శ్రమకు ప్రతిగా దేవుడు బబులోనుకు తీర్పు తీర్చాడు. ప్రకటన ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో హతసాక్షుల సమూహం, ఐదో అధ్యాయం పదకొండో వచనంలో దేవదూతల సమూహం. ఇక్కడ హల్లెలూయా బృందగానం చేసే మహాసమూహం. హల్లెలూయా అని నాలుగు సార్లు గానం చేసినట్లు కొత్త నిబంధనలో ఇక్కడే పేర్కొనబడింది. హోసన్న అనేది మరో స్తుతి నినాదం. హల్లెలూయా, హోసన్న అనేవి రెండు హీబ్రూ పదాలు. ఇవి దేవుని బిడ్డల మధ్య సంఘాలలో చిరపరిచితమైన స్తుతివాచకాలు. ఈస్టరు సందర్భంలో ఆరాధనలో యేసు నేడు లేచెను హల్లెలూయా అంటూ గాన ప్రతిగానాలు చేయటం పరిపాటి. హల్లెలూయా అంటే దేవుణ్ణి స్తుతించు అని అర్థం. హల్లాల్ అంటే స్తుతించడం, యా అంటే యెహోవా. హల్లెలూయా అంటే యెహోవాను స్తుతించు అని అర్థం. నూట పదమూడు నుండి నూట పద్దెనిమిదో కీర్తన వరకు హల్లెలూయా కీర్తనలే.
యూద బాలురు ఈ హల్లెలూయా కీర్తనలను ఆసక్తితో నేర్చుకుంటారు. హల్లెలూయా అని ఉన్న చోట దేవుణ్ణి స్తుతించండి అని అనువదించారు. గ్రీకు భాషలో కూడా హల్లెలూయా అనే ఉంది. దాన్ని తర్జుమా చేయలేదు. దేవుణ్ణి స్తుతిస్తాము, ఎందుకనగా రక్షణ, మహిమ, శక్తి ఆయనకే చెంది ఉన్నాయి. రక్షణను బట్టి దేవునికి కృతజ్ఞులం, మహిమను బట్టి దేవుని పట్ల భయభక్తులు. ఆయన శక్తి ప్రభావములు మన అంకిత భావాన్ని, ప్రేమను కోరతాయి. మన విశ్వసనీయతను ఆయన కోరతాడు. దేవునికి స్తుతి, ఎందుకనగా ఆయన తీర్పులు న్యాయసమ్మతమైనవి. పాపానికి ఫలితమే దేవుని తీర్పు. భౌతిక నియమాలున్నాయి, వాటిని పాటించకపోతే అపాయం. అలాగే నైతిక నియమాలను, సూత్రాలను మానవులు పాటించాలి. దేవుని తీర్పులు న్యాయములు, సత్యములు. దేవుని తీర్పులో ఎట్టి లోపము ఉండదు. మానవుని ఆంతర్యము ఆయన ఎరుగును. ఆయనలో ఎట్టి పక్షపాతము ఉండదు. ఆయన చర్యలు పవిత్రమైనవి. ఆయన సర్వజ్ఞాని. ఆయన తీర్పులు జ్ఞానయుక్తమైనవి. ఆయన తీర్పును అమలుపరచటంలో పరిపూర్ణత కనిపిస్తుంది. బబులోను మహావేశ్య లోకాన్ని మోసగించింది, అపవిత్రపరిచింది. ఇతరులను పాపములోకి దించటం పాపం చేయటం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ పాపమవుతుంది. దేవుడు తన వారిని ఎన్నడూ విడువడు, ఎడబాయడు. బబులోను దహనమైపోగా ఆ దహన ధూమము ఎడతెగక పైకి లేస్తూ ఉంది. యెషయా ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ఎదోము కాలువలు కీలవుతాయి, దాని మన్ను గంధకముగా మార్చబడుతుంది. దాని భూమి దహించే గంధకమై ఉంటుంది. అది రేయింబవళ్లు ఆరదు, దాని పొగ నిత్యమూ లేస్తుంది. అది తరతరములు పాడై ఉంటుంది. ఎన్నడూ ఎవడూ దానిలో బడి దాటడు. మరచిపోకండి శ్రోతలు, ఇరవై నలుగురు పెద్దలు అంటే సంఘమునకు వీరు సాదృశ్యం. నాలుగు జీవులు అంటే సింహం, ఎద్దు, మానవుడు, పక్షిరాజు, కెరూబులు, సెరాపులు. పరలోకంలో అంతా స్తుతి వాతావరణమే నిండి ఉంది. సింహం ధైర్యానికి, ఎద్దు బలానికి, మానవుడు మానసిక వికాసానికి, పక్షిరాజు వేగానికి పెట్టింది పేరు. సంఘమంతా, సృష్టి అంతా దేవుణ్ణి స్తుతించటం ఎంతో హర్షదాయకం. ప్రవక్తలు, హతసాక్షులు, పాత నిబంధన భక్తులందరూ చేరి దేవుణ్ణి స్తుతిస్తున్నారు. వీరు తమ కంఠస్వరాలతోనే కాదు, తమ జీవితాల ద్వారా, తమ మరణం ద్వారా, హతసాక్ష్యము ద్వారా దేవుణ్ణి స్తుతించారు, మహిమపరిచారు. ప్రియ శ్రోతలు, పంతొమ్మిదో అధ్యాయం ప్రకటన గ్రంథంలో ఎంతో ఉత్కంఠభరితమైంది. దేవునికి ఇష్టులైన వారికి క్షేమం, దేవునికి విరోధులైన వారికి తీర్పు. పాఠం ఇంతటితో సమాప్తం.